హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. 2024లో అఖండ విజయం సాధించిన తర్వాత నిన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళి దర్శించుకున్నారు. తర్వాత అక్కడి నుంచి వచ్చి నేరుగా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి దుర్గాదేవిని కూడా దర్శించుకున్నారు. సో అక్కడి నుంచి నేరుగా సచివాలయంలో మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన వెంటనే 2024లో ఏ హామీలు అయితే ప్రధానంగా ఏ హామీలు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ ప్రధానమైన హామీలు నెరవేర్చే పని మీద దృష్టి పెట్టారు. 5 ఫైళ్ల మీద ప్రధానంగా సంతకాలు చేశారు. 5 ఫైళ్లలో మొదటి సంతకం వచ్చేసి, మొదటి ఫైల్ వచ్చేసరికి మెగా డిఎస్సి 16,347 పోస్టులకు సంబంధించిన మెగా డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం అనేది పెట్టారు. అదేవిధంగా 2024లో చంద్రబాబు నాయుడు గారి ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ప్రజల యొక్క ఆస్తులు దోచుకోవాలనుకుంటుందని చెప్పి ప్రచారం చేశారు. దానికి సమర్థించుకుంటూ రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం పెట్టారు. అదేవిధంగా 2024 ఎలక్షన్స్ క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వంలో 3,000 పెన్షన్ ఇస్తూ ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే కనుక 4,000 పెన్షన్ చేస్తామన్నారు అని చెప్పారు. సో అన్న మాట ప్రకారం ఈరోజు బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడో సంతకం 4,000 రూపాయల పెన్షన్ మీద తన మూడో సంతకాన్ని పెట్టారు. అదేవిధంగా 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు అని చెప్పి ప్రారంభించి 5 రూపాయలకు భోజనం పెడుతూ వచ్చాయి. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూసివేయబడ్డాయి. మళ్ళీ 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మూసివేసిన అన్నా క్యాంటీన్లను తెరుస్తూ మళ్ళీ మూసివేసిన అన్నా క్యాంటీన్లను తెరుస్తూ ఆ ఫైల్ మీద నాలుగో సంతకం చేశారు. అదేవిధంగా 2024లో ఉమ్మడి మేనిఫెస్టో కింద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించిన నైపుణ్య గణన, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో వివిధ చేతి వృత్తుల వారు, వివిధ కులాల వారు, చదువుకున్న విద్యార్థులు, వీళ్ళకి సంబంధించి ఏంటంటే టోటల్ ఆంధ్రప్రదేశ్లో నైపుణ్య గణన అనేది చేయాలి. ఎవరెవరికి ఏ వృత్తిలో నైపుణ్యం ఉంది, ఎవరెవరు ఏ పని చేయగలరు అనేది గణన చేయాలి. దానికి తగ్గట్టుగా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించిన నైపుణ్య గణన అనే అంశాన్ని ప్రధానంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం స్వీకరించిన తర్వాత ఐదో సంతకం కింద నైపుణ్య గణన అనే ఫైల్ మీద ఐదో సంతకం చేయడం జరిగింది. ఇది ప్రధానంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సచివాలయంలోని మొదటి బ్లాక్లో బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానంగా 5 ఫైళ్లు తెప్పించుకున్నారు. ఈ 5 ఫైళ్లకు సంబంధించి 2024లో ఏ అంశాల మీద అయితే ప్రచారం జరిగిందో, 2024లో తెలుగుదేశం పార్టీ ఏ హామీ అయితే ప్రజలకు ఇచ్చిందో ఆ ప్రధానమైన 5 హామీల మీద, మొట్టమొదటి 5 హామీల మీద చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే 5 ఫైళ్ల మీద సంతకాలు చేశారు. సో ఈ 5 ఫైళ్ళ మీద సంతకాలతోటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగానే ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా కనపడుతూ ఉంది. ప్రధానంగా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీఈడి టీటీసీ చేసిన విద్యార్థులకు ఏంటంటే ఒక గుడ్ న్యూస్. మెగా డిఎస్సి 16,347 పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న టీచర్ పోస్టులు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు 3,000 తీసుకున్నారు, ఇప్పుడు 4,000 రూపాయల పెన్షన్ అనేది ప్రభుత్వం అనేది ఫైల్ మీద సంతకం పెట్టారు. సో అదేవిధంగా అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని కులాలు, అన్ని వర్గాలు పరంగా వాళ్ళకున్న నైపుణ్యాన్ని గణించబోతున్నారు, లెక్కించబోతున్నారు. దానికి తగ్గట్టుగా ఉపాధి అవకాశాలను కల్పించడానికి ప్రయత్నం కనపడుతూ ఉంది. సో ప్రధానంగా ఏంటంటే ఈ రోజుకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత చేసిన మొట్టమొదటి 5 సంతకాలు ఇవి. Thank you very much.